Hello, good morning, welcome back to our channel Mamatha's dailyvlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఇది వచ్చేసి వెడ్నెస్డే vlog అనమాట. ఇప్పుడైతే నిద్ర లేచి అయితే వచ్చేసాను అనమాట. నిద్ర లేవడంతోనే డోర్స్ అన్నీ అయితే ఓపెన్ చేస్తాను అనమాట. ఫస్ట్ బ్యాక్ సైడ్ డోర్ అయితే ఓపెన్ చేస్తాను ఇంట్లో. ఇంకా బాల్కనీ డోర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇంక ఇంట్లో చైర్స్లో నైట్ అయితే టవల్స్ అవన్నీ ఆరేసాము, అవన్నీ తీసేసి బయట అయితే వేస్తున్నాను. నైట్ వేయచ్చు కానీ పడుకునేటప్పుడు వర్షాలు పడిపోయి బాగా బట్టలన్నీ అయితే తడిచిపోతున్నాయి. సో అందుకని నైటే అయితే అన్నీ లోపలైతే పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడు వర్షాలు పడుతున్నాయో కూడా తెలియట్లేదు. ఇంకా అవన్నీ బయట అయితే ఆరేసి వచ్చేసాను అనమాట. ఇంకా ముడేస్తే కానీ పనులు అయితే అవ్వవు కదా. ఇంకా లెగవడంతోనే హెయిర్ అయితే ఇంకా చిరాకుగా ఉంటుంది. ఇంకా హెయిర్ అయితే పైకి ముడైతే వేసేస్తేనే పనులు అయితే స్టార్ట్ చేయగలను. ఇంక ఇక్కడైతే ఇంకా డోర్స్ అయితే ఫ్రంట్ డోర్ అయితే ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఇంకా చూడండి టైం ఇప్పుడు 5:30 అయింది ప్రజెంట్ టైం వచ్చేసి. కానీ 8 9 అయినట్టు morning టైంలా అనిపిస్తుంది. కానీ టైం వచ్చేసి అసలు 5:30 అయింది. చూడండి అప్పుడే బాగా లైటింగ్ వెలుతురు వచ్చేసింది. అంతకుముందులా 5:30 అంటేనే ఇంకా అసలు చీకటిగా ఉండేది, అంత ఎర్లీగా లేచామా అన్నట్లు అయితే ఉండేది. ఇప్పుడు 5:30కే చకచకా ఇంట్లో పనులు అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా అలాగే నైట్ ఈవినింగ్ టైం కూడా నైట్ కూడా అంతే, 7కు కూడా బాగా వెలుతురుగానే అనిపిస్తుంది. ఇంకా ఇంట్లోకి వచ్చేసి ఇంకా వర్క్స్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా. టైం కూడా ఊరికే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్తుంది. ఇంకా సూర్యుడు కూడా అయితే కనిపించట్లేదు, కానీ ఎంత లైటింగ్ అయితే ఉందో. ఇంక ఇక్కడ ఆ విండో ప్లేస్లో అయితే అప్పుడు 3 పాట్స్ అయితే పెట్టాను కదా. ఒకటైతే మొన్న గాలి బాగా వచ్చినప్పుడు అటు పక్క కిందకైతే పక్కనైతే పడిపోయింది. నాకైతే భయమేసింది, ఎవరింట్లో పడిందో, కింద ఎవరన్నా ఉన్నారేమోనని. అది పక్కన ఓపెన్ ప్లేస్లోనైతే పడిపోయింది అనమాట. ఇంకా అటు వెళ్ళి తీసుకురావడానికి ఛాన్స్ లేక దాన్ని అయితే అలాగే వదిలేసాను అనమాట. ఇంకా అక్కడ అందుకని ఫ్రీగా అయితే ఇంకా వెంటిలేషన్గా బాగా అయితే కనిపిస్తూ ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి బయట అయితే ఊడ్చేసాను, ఆ మొక్కలకైతే వాటర్ అయితే పోస్తూ ఉన్నాను. ఇంకా అన్నీ పండిపోయిన మనీ ప్లాంట్కి అంతా ఎల్లో లీవ్స్ ఉంటాయి కదా, అవన్నీ అయితే వేరేస్తూ ఉన్నాను. లెమన్ గ్రాస్ అవన్నీ కూడా ఎండిపోయి గాలికి, బాగా వేడి గాలికి ఎడ్జెస్ ఉంటాయి కదా, లీఫ్ ఎడ్జెస్ అన్నీ ఎండిపోయినట్లు అయితే అయిపోయినాయి. అలాంటి లీవ్స్ అన్నీ అయితే తీసేసాను. తీసేసి ఇంకా మొక్కలకైతే వాటర్ అయితే పోస్తూ ఉన్నాను. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా బయట పని అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడల్లా మాప్ అయితే చేయను, మొక్కల్లో పోసిన వాటర్ అన్నీ బయటకైతే కారిపోవాలి కదా, తర్వాత అయితే చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఇంట్లో అయితే పిల్లల బట్టలు అయితే ఐరన్ అయితే చేస్తూ ఉన్నాను. బాబు అయితే 6:30 కల్లా వెళ్ళిపోవాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా బయట వర్క్స్ అన్నీ చేసుకొని అయితే వచ్చేసాను. ఇంకా 6 కల్లా అయితే స్టార్ట్ చేశాను, ఐరన్ చేస్తున్నాను. ఇంకా బాబుని అయితే లేపేసి ఇంక నేనైతే ఐరన్ బాక్స్ అయితే పెట్టి ఐరన్ అయితే చేసుకుంటా ఉన్నాను. ఇంకా తనైతే ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోతాడనమాట.
బ్రష్ చేసావా? ఎప్పుడు? వాటర్ బాటిల్, వాటర్ బుక్స్ ఏమైనా? డైరీ ఏది? డైరీలో రాస్తున్నావా? ఎందుకని? ఎన్ని?
ఇంకా బాబు అయితే 6:30 కల్లా స్కూల్కి అయితే వెళ్ళిపోవాలి. ఎందుకంటే 7 o'clock వరకు బ్రేక్ఫాస్ట్ అయితే అక్కడే అనమాట. తను సెమీ హాస్టల్ లాగా ఇయర్ అయితే జాయిన్ చేసాము. ఇంకా నైట్ 8th క్లాస్కి వచ్చాడు కదా, నైట్ 9:30 వరకు స్టడీ అవర్స్ కూడా ఉంటాయి. ఇంకా బుక్స్ అవన్నీ కూడా ఈరోజు టైం టేబుల్ ప్రకారం బుక్స్ అవన్నీ అయితే సెట్ చేసుకొని పెట్టేసి ఇంకా బాత్కి అయితే వెళ్తున్నాడు. నేనైతే ఇంకా కూర్చొని ఐరన్ అయితే చేస్తున్నాను. పిల్లలు అయితే ఎప్పటికప్పుడే మేమే ఐరన్ అయితే చేస్తాము. ఈరోజు మా వారైతే లేరు, తనే చేసి పెడతారు ఐరన్ అయితే మార్నింగే. ఇంకా పిల్లలు అయితే బయటికి ఏం ఐరన్కి ఇవ్వము, ఇంకా ఎప్పటికప్పుడే చేసేసుకుంటాము, యూనిఫామ్సే కదా డైలీ. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బాబు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నేనైతే ఉప్మా అయితే చేస్తున్నాను. సేమియా ఉప్మా చేయమని పాప అడిగింది. సో అందుకని మేమిద్దరమే కదా, మా ఇద్దరికి సేమియా ఉప్మా అయితే చేసేసుకుంటా ఉన్నాము. ఓ పక్కన ఉప్మా అవన్నీ ప్రిపేర్ చేస్తూ తనకి లంచ్ బాక్స్ కోసం కూడా రైస్ అవి కూడా పెట్టేశాను. తనకి ఎగ్ కర్రీ కూడా చేసేస్తున్నాను. బాబు లంచ్ కూడా స్కూల్లోనే చేసేస్తాడు. ఇంకా మా ఇద్దరికి ఇంకా ఒకసారి కుకింగ్ కూడా అయితే చేసేసుకొని బాక్స్ అవన్నీ పెట్టేసి ఇంకా పాపకైతే బాక్స్ కట్టేస్తాను. ఇంక ఇక్కడ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. పాప అయితే బాత్ చేసేసి అవి వచ్చింది. ఇంకా తినమని అయితే నేనైతే ఉప్మా అయితే పెడుతూ ఉన్నాను తనకి. ఎంత జలుబు చేసినా కానీ పాప అయితే ఉప్మా అంటే షుగర్ అండ్ నెయ్యి కంపల్సరీ అనమాట. చాలా బాగుంటుంది కదా టేస్టీగా, నాకు చాలా ఇష్టము. ఒట్టిగా కొంతమంది కారపొడి వేసుకుంటారు కానీ అవైతే మేము తినలేము. పాప కూడా ఎంత జలుబు చేసినా కానీ కొంచెం షుగరు నెయ్యి వేసుకొని అయితే తినేస్తుంది. ఇంకా అలా ప్లేట్లో అయితే పెట్టేశాను.
ఇంకా లంచ్ కూడా అయితే రెడీ అయిపోయింది. ఇంకా బాక్స్ అవన్నీ కూడా ఇంకా నేనే డ్రాప్ చేయాలి కాబట్టి పాపని తీసుకెళ్ళాలి బై వాక్ అనమాట. సో అందుకని ఇంకా లంచ్ కూడా అయితే ప్లేట్లో అయితే ఆరపెట్టేసి కలిపేసి అయితే పెట్టేస్తాను. డివోషనల్గా అయితే సాంగ్స్ అయితే పెట్టుకొని చక్కగా వర్క్స్ అయితే చేసుకుంటున్నాము. ఎంత స్ట్రెస్ ఉన్నా కోపం అయితే రాదనమాట. అలా సాంగ్స్ పెట్టుకొని వర్క్స్ చేసుకుంటా ఉన్నా పిల్లలు ఇసికించినా కానీ కోపం రాకుండా ఉండడానికి నేనైతే అలా సాంగ్స్ అయితే మంచిగా కృష్ణుడి సాంగ్స్ అయితే పెట్టుకొని అలా వర్క్స్ అయితే చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడైతే బాక్స్ అవన్నీ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా సెట్ చేసి రెడీ అయిపోయామన్నమాట. 8:30 కల్లా డ్రాప్ చేయాలి. ఇప్పుడు 8:20 అయిపోయింది. ఇంకా చిన్నగా వెళ్ళేటప్పుడు 5 మినిట్స్ అలా అయితే పడుతుంది కదా.
నువ్వు స్నాక్స్ బాక్స్ తీసుకో.
5 minutes ఇంకా.
సరే, నువ్వు స్నాక్స్ బాక్స్ తీసుకో, నేను ఇది పెట్టుకుంటా.
5 minutes. వెళ్ళిపో, అయిపోతుంది.
ఇంకా స్కూల్ దగ్గర అయితే డ్రాప్ చేసి వచ్చాను అనమాట. 5 మినిట్స్ వెళ్ళడం, 5 మినిట్స్ రావడం అంతేనండి. ఇంకా కొంచెం చెమటలు పట్టేసినాయి, కొంచెం రిలాక్స్ అయిపోయి ఇంకైతే వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా డస్టింగ్ అయితే చేస్తాను. ఫస్ట్ టీవీ యూనిట్ అవన్నీ క్లీన్ చేసుకున్నాకే ఊడవడం అవి స్టార్ట్ చేస్తాను. సో అక్కడ కృష్ణుడి అవి అన్నీ దుమ్ము బాగా పడుతుంది, గాలి కూడా విపరీతంగా వస్తుంది అన్నమాట. ఇంకా అది కాక ఎదురుగా కన్స్ట్రక్షన్ ఉండడము ఇవన్నీ డస్టింగ్ అయితే బాగా పడుతుంది. కొంచెం అవన్నీ అయితే క్లీనింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ప్లాంట్స్ కూడా ఊరు నుండి కూడా తీసుకొచ్చేసాను అనమాట. మొన్న ఊర్లో మనీ ప్లాంట్, బ్యాంబూ అవి పెట్టాం కదా, ఊర్లో అత్తయ్య వాళ్ళు కూడా ఎవరు ఉండరు కదా, చనిపోతాయిలే అని చెప్పేసి ఆ ప్లాంట్స్ కూడా, ఆ 2 ప్లాంట్స్ కూడా ఇక్కడికైతే తీసుకొచ్చేసాను. ఇంక ఇక్కడైతే నేను ఇంకా morning అయితే డివోషనల్ సాంగ్స్, ఇప్పుడైతే నాకు ఇష్టమైన నార్మల్ మ్యూజిక్ అయితే పెట్టేసుకొని సాంగ్స్ ఇంకా వర్క్స్ అయితే చేసుకుంటా ఉన్నాను. చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. లేకపోతే ఫోన్ అయితే పట్టుకొని చూసుకుంటా అలాగే కూర్చుండిపోతాము. మంచిగా మ్యూజిక్ పెట్టుకొని అయితే వర్క్స్ అయితే చేసుకుంటున్నాము. నాకు ఇష్టమైన సాంగ్స్ అన్నీ అయితే పెట్టుకున్నాను. అవన్నీ కొంచెం రీసెంట్, కొంచెం ఓల్డ్ కాదు మరి మిడిల్ అనమాట. అలా సాంగ్స్ అయితే పెట్టేసుకొని వింటూ ఇంకా క్లీనింగ్ అయితే చేస్తాను. ఇలాంటివి ఉన్నప్పుడు ఏ రోజుకి ఆ రోజు తుడుచుకుంటే మరి ఎక్కువ డస్టింగ్గా కనిపించకుండా నీట్గా అయితే ఉంటాయి కదా. సో అందుకని ప్రతిరోజు అయితే నేను అలా అయితే తుడుస్తాను. బట్ దీన్నైతే ఈ ప్లాంట్ని అయితే కడగలేము, ఎందుకంటే కరెంట్ సప్లై ఉంది కాబట్టి. ఇంకా వాటర్ పెట్టి కడిగితే అది పాడవుతుంది కదా అని చెప్పేసి క్లాత్ పెట్టి అయితే ఇదిలిచ్చేసి అయితే తుడిచేసాను అనమాట. లాస్ట్ సంక్రాంతి అప్పుడు తీసుకున్నాను కదా. ఇంకా ఇడోలు అవి అయితే కడగొచ్చు, బట్ నేనైతే దాన్ని కూడా తుడిచేసాను.
తుడిచేసాక ఇంకా నీట్గా ఇంకా లైటింగ్ ఎక్కువ పడి షైనింగ్గా కూడా ఉంటుంది. ఒకరోజు తుడవకపోయినా అటు ఇటు తిరుగుతుంటే డస్ట్ ఉంటే తుడవలేదే అని ఉంటుంది. తుడిచేసాక మళ్ళీ డస్ట్ పడినా తుడిచాంగా మళ్ళీ డస్ట్ పడిందిలే అని అనుకుంటాము. ఇలా రోజు చేయాలంటే ఈజీగా ఒక 2 అవర్స్ అయితే పడుతుంది ఇలా క్లీన్ చేసేసి ఊడ్చేసి అలా చేయడానికి. బట్ మాపింగ్ అయితే డైలీ ఏం చేయలేనండి, చాలా పెద్దది. తుడవాలన్నా మనకు కూడా ఇంకా ఓపిక ఎక్కడ ఉంటుందండి ఊడ్చి తుడవాలంటే. ఒక 2-3 డేస్కి అయితే మాపింగ్ అయితే చేస్తాను. ఇలా టబ్లు అవన్నీ క్లీన్ చేయడం కూడా ఒక 2 డేస్కి ఒకసారి. వచ్చాక ఊరు నుండి వచ్చాకైతే ఇదే ఫస్ట్ టైం అనమాట. రోజు టబ్ అవన్నీ క్లీన్ చేస్తున్నాను కానీ ఇట్లా వచ్చేసాక ఇంత డీప్గా కొంచెం స్క్రబ్ పెట్టి తుడవడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా చక్కగా సాంగ్స్ అయితే పెట్టేసుకొని మొత్తం నీట్గా అయితే క్లీనింగ్ అయితే హాల్ మొత్తం అయితే ఇలా క్లీనింగ్ చేస్తున్నాను. మళ్ళీ పడుతూనే ఉంటుందిలేండి డస్ట్, బట్ అదొక సాటిస్ఫాక్షన్ అంతే, తుడిచాము అంతే. ఇంకా అలా తుడిసి తుడిచంగా కొత్త వాటిలాగే ఉంటాయి. అలాగే తుడవకుండా అలాగే వాడుతున్నాం అనుకోండి, అవి చూడటానికి కూడా పాతవి అయిపోయినట్లు అనిపిస్తాయి. ఈ టబ్ చైర్స్ ఎప్పుడు ఎన్ని ఇయర్స్ అవుతుందో, ఒక 10 ఇయర్స్ అవుతుంది, బట్ అన్నీ అలాగే ఉన్నాయి అన్నమాట. ఎప్పటికప్పుడే. ఇంకా అంతకుముందు అయితే ప్రతిరోజు తుడుస్తూనే ఉండేదాన్ని. ఇప్పుడైతే ఒక 2-3 డేస్కో ఎప్పుడో తుడుస్తున్నాను. కొంచెం ఇప్పుడైతే ఇంకా అవాయిడ్ చేస్తున్నాను. మనం కూడా ఇంకా ఎక్కువ పనులైతే చేయలేం, పెట్టుకున్నా కానీ ఏ ఒక్క ఇప్పుడు తెలుస్తుందే కదా, అవి అరిగిపోతున్నాయి ఇవి అరిగిపోతున్నాయి అని, ఆ పెయిన్స్ అని ఈ పెయిన్స్ అని వస్తున్నాయి. కొంచెం పనులు కూడా తగ్గించేసుకుంటే బాగుంటుంది అని కొంచెం ఇప్పుడైతే నేను అప్పట్లాగైతే ఏమి ఎక్కువ ఏం చేయట్లేదు, తక్కువే చేసేస్తున్నాను. ఇంకా అలా అయితే దివాన్ మీద బెడ్షీట్ కూడా ఇదిరించి అయితే వేసేసాను. మంచిగా గాలి అయితే చూడండి ఎలా అయితే మంచిగా విపరీతంగా వస్తుంది గాలి, చాలా మంచిగా ఉంటుందండి న్యాచురల్గా వచ్చే గాలి అనమాట. ఇంకా నేను ఇంకంతా హాల్లోనే ఉంటాను, ఇవన్నీ వర్క్ చేసేసుకొని ఊడ్చేసుకొని ఇంకా హాల్లోనే కింద అయితే దిండేసేసుకొని పడుకుంటాను. ఇంకా బెడ్ మీద కూడా పడుకోను అనమాట, కింద పడుకొని ఇంకా దొల్లుతా ఇంకా ఉంటానన్నమాట. కొద్దిసేపు ఇలా వీడియోస్ ఏమన్నా ఎడిటింగ్ ఏమన్నా ఉంటే చేసుకుంటా కిందే అయితే ఉండిపోతాను హాల్లోనే. ఇంకా లంచ్ కూడా చేసేసి మ్యాక్సిమం హాల్లోనే ఉంటాను. కానీ డస్ట్ పడుతుంది కానీ డోర్స్ మాత్రం వేయను, ఓపెన్గానే ఉంటాయి. మధ్యాహ్నం ఎప్పుడో పడుకుంటే తప్పితే డోర్స్ అయితే లాక్ అయితే చేయను అనమాట. లేకపోతే ఓపెన్గానే అలాగే ఉండిపోతాయి. కొద్దిసేపు వేస్తాను, మళ్ళీ 4కి అలా అయితే మళ్ళీ ఓపెన్ అయితే చేసేస్తాను డోర్స్. ఈరోజైతే మొత్తం అయితే నీట్గా అయితే హాల్ వరకు అయితే అలా టీపాయిలు అవన్నీ అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటూ వస్తున్నాను అనమాట. సాంగ్స్ పెట్టుకొని మంచిగా వింటూ నా ఛానల్ ఫస్ట్ టైం అయితే ఎవరైనా చూస్తున్నట్లయితే మీకు వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో నాకైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొంచెం ఎవరు చూస్తున్నారే కానీ వీడియోస్ బట్ లైక్ అయితే చేయట్లేరు. మీరు లైక్ చేస్తేనే ఇంకా కొన్ని వ్యూస్ అయితే వచ్చేస్తాయి అన్నమాట, ప్రమోట్ అవుతుంది వీడియో. కొంచెం లైక్ చేయండి, వాచ్ ఓవర్స్ కూడా కలిసి వస్తాయి. కొంచెం వీడియో కూడా మంచిగా అయితే చూడండి, వాచ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా. ఇక్కడైతే కంప్యూటర్లో మ్యూజిక్ అయితే పెట్టాను. బెడ్రూమ్లో ఉంటుంది కదా టీవీ, అక్కడ పెట్టినా కానీ బయటికి ఏమీ ఉండదు. అందుకని నేను morning ఏమైనా డివోషనల్ సాంగ్స్ కానీ అవన్నీ అయితే ఇంకా కంప్యూటర్లోనే ఆన్ చేసుకుంటాను. అంతకు ముందర హాల్లో ఉన్నప్పుడు పెట్టుకునేదాన్ని morning, ఇంకా సాయంత్రం టైంలో అలా. ఇప్పుడైతే ఇంకా సిస్టమ్ అయితే ఆన్ చేసేసుకొని సాంగ్స్ అయితే పెట్టుకొని వర్క్ అయితే చేసుకుంటున్నాను. విండోస్లో కూడా చాలా దుమ్ము వచ్చి అయితే పడింది. ఇంకా గాలికి చూడండి, వీడియోస్లో కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చిన్న చిన్న ఎగురుతాయి కదా పీచుల్లాగా తెల్లగా, డాండ్లియన్స్ ఏదో అంటారు, అవైతే ఫుల్గా ఉన్నాయి. ముందు అంతా ఓపెన్ కదా, మొత్తం గాలికి ఫుల్గా వచ్చేసి అయితే మెస్ డోర్స్ నిండా తుడిచినా తుడిచినట్లు ఉండట్లేదు. విండోస్లో కానీ మొక్కల నిండా కూడా అవేనమాట, చెప్పుల బాక్స్లో కానీ అన్నీ అవే ఫుల్గా ఉంటున్నాయి అన్నమాట. ఇంకా అలా విండోస్ అవన్నీ కూడా అయితే క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఫైనల్గా ఇంకంతా మధ్యాహ్నం ఇంకా ఊడ్చేసుకొని అయిపోయాక ఇంకా ఫైనల్గా అయితే మాపింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా అప్పటికి 3-4 అవుతుందన్నమాట. ఇంకా అవన్నీ చేసేసుకొని కొద్దిసేపు ఊడ్చేసి కొద్దిసేపు మళ్ళీ లంచ్ చేసేసి కొంచెం బ్రేక్ అలా ఇచ్చుకొని ఇంక మళ్ళీ అయితే ఇంకా కామన్గా ఇంకా అవన్నీ అయితే ఇల్లు అయితే తుడుస్తున్నాను. ఇంకా నేను ఇల్లు తుడిచేటప్పుడు ఇంకా అవన్నీ బకెట్లో అవన్నీ వేసుకుంటాను కదా, కల్లుప్పు, పసుపు అండ్ గోపంచకమ వేసుకొని ఆ వాటర్లో అయితే మాపింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా అలా ఈరోజైతే నా వర్క్స్ అయితే ఇలా అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. మనమైతే ఎంత వర్క్ చేస్తున్నామో ఈజీగా మెయిన్ పెట్టుకుంటే ఇంత పెద్ద హౌస్కి ఊడ్చి తుడవడానికి ఈజీగా ఎంత తీసుకుంటారు? మామూలుగా అయితే 2000 అలా తీసుకుంటారు కదా, ఇంక ఇలాంటి హౌసెస్కి డబుల్ ఉంటుందేమో, 3-4 థౌజండ్ దాకా అయితే తీసుకుంటారేమో ఊడ్చి మాపింగ్ అయితే చేసుకోవడానికి. ఇంకంతే ఈవినింగ్ ఇంకా పాపను తీసుకొచ్చి ఇంకా రొటీన్ అనమాట. స్నాక్స్ ఏమన్నా ప్రిపేర్ చేయించి ఇంకా అవైతే ఏమీ షూట్ చేయలేదు. ఇంకా నైట్ అవన్నీ డిన్నర్ అవన్నీ కంప్లీట్ చేసేసి అలా అయితే మా డే అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు నా వీడియో ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వీడియోతో అయితే మిమ్మల్ని కలుస్తాను. Thanks for watching.